అందరికీ నమస్కారము. ఇంకా ఇలా ఫిష్ అయితే శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు తెచ్చేసుకొని మనము ఎక్కువ ఫిష్ ఉన్నప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. వీటిని మనం ఎంబటే వండుకోవచ్చు రకరకాలు ఇలా చేసి పెట్టుకున్న పీసులను. లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు రెండు మనము అంచుకు తినచ్చు. ఇలా చేసి పెట్టుకుంటేనైతే అసలు ఎన్నో రకాలు మనం వాడుకోవడానికి పనిచేస్తాయి. ఇంక ఈ పీసులకు మనము ఒకేసారి ఎక్కువ నూనె పోసి ఆయిల్ అంతా వేస్ట్ చేసుకోవడం ఎందుకులే అనుకున్నప్పుడు ఇలా మనం ఒక్కొక్క పీసు వేయించేసుకోవచ్చు. మనం పీసు వేసేటప్పుడు అయితే స్టవ్ పెద్దగా పెట్టేసుకోవాలి, తర్వాత చిన్నగా చేసుకోవాలి. ఇవి అయితే లావుగా ఉండాలి పీసులు. మనము ఒక్కొక్క ఫ్రైకి ఒక్కొక్కలాగా కొన్ని సన్నగా కొట్టించుకుంటాం, కొన్ని లావుగా కొట్టించుకుంటాము. టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. మనం చేసేది వేసే మసాలాలను బట్టి కూడా పీసులు కట్ చేయించుకోవాలి. ఇంక ఇవి అయితే మనకు కొద్ది రోజులు ఆగాలి, మనకు నచ్చిన కర్రీ వండుకునే విధంగా ఉండాలి. ఒకే రకం కాకుండా ఈ పీసులు మనం ఏ రకం వండినా కానీ సెట్ కావాలి ఈ పీసులతోటి కర్రీ. ఇలా చిన్న మంట పెట్టేసి లోపటి వరకు వేగనిచ్చేయాలి. కొంచెం కూడా పచ్చిదనం ఉండద్దు, ఎర్రగా వేగిపోవాలి. మనం స్టవ్ చిన్నగా పెడతాం కాబట్టి లోపలి వరకు పచ్చిగా లేకుండా ఉడికిపోతాయి. ఇంక ఇవి మనము కర్రీ చేసుకున్నామంటే టేస్ట్ ఉంటుంది కదా, అంటే చాలా బాగుంటుంది. మనకు అవసరం ఉన్నప్పుడు పది రోజులు కానీ పదిహేను రోజులకు కానీ తీసి పాడేసుకోవచ్చు. కాకపోతే కొంచెం మనకు వేంపడమే కొంచెం పని ఉంటుంది. ఇవి లావు పీసులు కాబట్టి కొంచెం వేయించుకోవడమే పని ఉంటుంది. మనం ఫ్రైకి అయితే అప్పటికప్పుడు తినేసేటివి అయితే ఎక్కువ పెట్టేసుకొని వేయించేసుకొని ఇంకా అప్పటికప్పుడు తినే పీసులు ఈ లావు ఉన్నా కానీ మనము ఎక్కువ పెట్టి వేయించి ఎంబటే వేడిపైన ఉప్పు కారం చల్లి తిన్నామంటే మంచిగా అట్లా వేగి వేగనట్టు పైన కొంచెం క్రిస్పీగా ఉంటుంది, లోపల మంచిగా ఉమ్మగిలిన టేస్ట్ వస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం పీసులు అన్నీ వేయించిన తర్వాత ఒక పెద్ద వెడల్పు లాంటి గిన్నెలో వేసేసుకొని మంచిగా ఉప్పు కారం రెండుగా వేసేయాలి. వేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఏంపిన ఆయిల్ అంతా పోసేయాలి. పోసేసి ఇంకా వీటికి మంచిగా మునిగేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. చేయితోటే కలుపుకోవాలి, స్పూన్ తోటి కలపకూడదు. ఇలా ఊపుకోవచ్చు. ఇట్లా తిప్పి మళ్ళీ ఉల్టా కూడా తిప్పి పీసులను ఇలా ఊపినామంటే ఆయిల్ అంతా మంచిగా కొంచెం సేపటికి పీల్చుకున్నట్టు కూడా అవుతుంది మనం కొంచెం పక్కకు పెడితే. ఇలా కలిపిన వాటిలలో మనకు ఆయిలే కనబడట్లేదు, మంచిగా లాక్కుంటాయి పీసులు, మొత్తం పీల్చేసుకుంటాయి. అలా అలా అయిన తర్వాత మనము కొంచెం నిమ్మరసం పోసేసుకోవాలి. ఈ నిమ్మరసము పోసినామంటే మళ్ళీ మనకు ఎన్ని రోజులైనా కానీ ఖరాబ్ కాకుండా ఉంటుంది అన్నట్టు. ఇక నిల్వ పెట్టుకోవచ్చు. ఇలానే ఊరికేనే కూడా తినేయచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక కేజీ పీసులకు రెండు నిమ్మకాయలన్నా మూడు నిమ్మకాయలన్నా పోసేసుకోవచ్చు. ఇలా అవి అన్నిటికీ పట్టించేసి గాజు బాటిల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టినామంటే ఇంకా మనకు అవసరం ఉన్నప్పుడు నచ్చిన తీరు వండేసుకోవచ్చు. కొంచెం మనము ఎల్లిపాయలు వక్క ముక్క దంచేసి కొత్తిమీర సన్నగా కట్ చేసేసి మనం ఇందులో వేసి మంచిగా కలిపేసుకున్నామంటే ఈ ఎల్లిపాయ ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు, ఈ ఆయిల్ అంతా పీసులు నానుతూ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మనకు కర్రీ వేరే విధంగా వండుకోవాలనుకున్నప్పుడు ఉల్లిపాయ, అల్లము, మళ్ళీ పసుపు వేసేసుకొని ఇంకా ఇవి పీసులు వేసుకొని కొంచెం చింతపండు రసం చిక్కగా తీసి పోసేసుకుంటే టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అయిపోయింది.